ఉద్యమం ఆగిపోయింది, నిర్బంధం తీవ్రమైంది, చంపేశారు. చంపేసిన తర్వాత ఉద్యమం అలా ఆగిపోయాక ఆ ఉద్యమ ప్రభావం మెల్లగా తెలంగాణ వైపు ప్రసరించడం మొదలైంది. సరిగ్గా అక్కడ శ్రీకాకుళంలో పోరాటం జరుగుతున్నప్పుడే ఇక్కడ గోదావరి లోయ, ములుగు, మంతిని ప్రాంతంలో, ఆదిలాబాద్ కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని విరమించినా కూడా మేము విరమించమని చెప్పి ఆయుధాన్ని దాచిపెట్టుకొని పోరాటాన్ని మొదలుపెట్టారు కొందరు. సమాంతరంగా శ్రీకాకుళానికి సమాంతరంగా ములుగు, మంతిని, ఆదిలాబాద్ జిల్లాలో పోరాటం నడిచింది. ఆ పోరాటం ఇంకా ఎరుపెక్కే క్రమం, రూపొందే క్రమం, నిర్మాణమయ్యే క్రమం ప్రత్యేక తెలంగాణ ఉద్యమం. ఆ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఎందరిని తయారు చేసింది. ఎప్పుడైనా కాలం పదనెక్కుతూ ఉంటే ఆ పదనెక్కే కాలం నుంచి యవ్వన ఉత్తేజంతో నాయకత్వం ముందుకు వస్తుంది. మీ అందరికీ తెలుసు, ఇవాళ రంగవల్లక్కైనా లేదా రాజన్న అయినా ఇంకెవరైనా ఆనాటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో యువకులుగా, విద్యార్థి యువకులుగా పదనెక్కిన ఆ తరం ఎటువైపు చూసిందంటే నక్సల్బరి వైపు, శ్రీకాకుళం వైపు. ఈ విప్లవాగ్నులు ఎచ్చటివని అడిగితే శ్రీకాకుళం వైపు చూడమని చెప్పాలి. వెంపటాపు సత్యం ఎవ్వరని అడిగితే ప్రజల మాస్టర్ అని ఎలిగెత్తి చాటాలి అనే నినాదం అట్లొచ్చింది తెలంగాణకి. తెలంగాణకు వచ్చిన ఆ నినాదం మెల్లగా విస్తరిస్తున్నప్పుడు 1970 నాటికి వచ్చేసరికి విప్లవ రచయితల సంఘం ఏర్పడింది. 72 వచ్చే నాటికి జననాట్య మండలి ఏర్పడింది. అదే కాలంలో అరుణోదయ ఏర్పడింది. 74కు వచ్చేసరికి ప్రగతిశీల మహిళా సంఘం ఏర్పడింది. 74లోనే పీడిఎస్ ఏర్పడింది. 74లోనే ఆర్ఎస్యు ఏర్పడింది. 75 వచ్చే నాటికి ఎమర్జెన్సీ వచ్చింది. ఈ మొత్తం క్రమంలో చూడండి, విద్యార్థులు నిజామాబాద్ జిల్లాలో ఒక పాఠశాల విద్యార్థిగా, జూనియర్ కాలేజీ విద్యార్థిగా, డిగ్రీ కాలేజీ విద్యార్థిగా, అప్పటికే తండ్రి సోషలిస్టు భావాలు కలిగిన తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు ఆ తండ్రి తీసుకొచ్చిన రష్యా పుస్తకాలు, తెలుగులో అనువాదమైన రష్యా పుస్తకాలు తీసుకొచ్చి కథలైనా చరిత్ర అయినా చిన్న చిన్న పుస్తకాలు అమ్మాయికి అందిస్తూ ఉంటే ఆ పుస్తకాలని చదివిన అమ్మాయి పాఠ్య పుస్తకాలు మాత్రమే కాకుండా ఇతర పుస్తకాలు, ఇతర సాహిత్యం చదివి చైతన్యవంతమై స్కూల్లోకి వెళ్ళి ఆ స్కూల్లో క్లాసులో కూడా మొదటి ర్యాంకు సంపాదించుకొని అట్లా ఎదుగుతూ వచ్చింది. జూనియర్ డిగ్రీ కాలేజీకి వచ్చేసరికి దేశంలో విప్లవోత్తేజం మొదలైంది. ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీ కాలంలో ఎందరో విద్యార్థి నాయకుల్ని చంపేశారు. జార్జ్ రెడ్డి అమరత్వం మొత్తం భారతదేశం అంతా వ్యాపించింది, ఆ ప్రభావం పడింది. జంపాల ప్రసాద్ ఆయన అమరత్వం, రామ్ నరసయ్య అమరత్వం చాలా మంది విద్యార్థుల్ని పోరాటానికి పురికొల్పింది. సూరపనేని జనార్దన్ ఎమర్జెన్సీ కాలంలో 5 మంది విద్యార్థులను తీసుకెళ్లి గిరాయిపల్లి అడవుల్లో కాల్చి చంపితే ఆ ప్రభావం విద్యార్థి యువతరం మీద పడింది. ఈ మొత్తం క్రమాన్ని మనం చూసుకుంటూ వస్తే రంగవల్లక్క ఇదో ఈ చారిత్రక సందర్భంలో రూపొందింది. మిత్రులారా, ఎవరైనా సామాన్యులు అసామాన్యులుగా మారుతారు. సామాన్యులు అసామాన్యులుగా మారటం, సామాన్యులు వీరులుగా మారటం, సామాన్యులు యోధులుగా మారటం ఇది ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడదు. సామాన్యులు అసామాన్యులుగా మారటం, యోధులుగా మారటం, వీరులుగా మారటం సమాజ గర్భంలో నుంచి వస్తారు, సమాజ చలనంలో నుంచి వస్తారు, సామాజిక రాజకీయ ఉద్యమాల నుంచి వస్తారు. అట్లాంటి ఒక రాజకీయ, ఆర్థిక, సామాజిక ఉద్యమాల్లో రూపొందిన విద్యార్థి నాయకురాలు రంగవల్లక్క. ఈ విద్యార్థి నాయకురాలు అక్కడి నుంచి తన ఆచరణని హైదరాబాద్కు తీసుకొచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఫిలాసఫీలో ఇవాళ నేను అక్క గురించి మాట్లాడుతున్నానంటే ఒక రకంగా ఆమె చదువుకున్న ఆ యూనివర్సిటీలో నేను చదువుకునే అవకాశం లభించింది. ఆమె చదువుకున్న ఆ యూనివర్సిటీలో ఇవాళ నేను ప్రొఫెసర్గా పనిచేసే అవకాశం వచ్చింది. ఆమె పనిచేసిన పీడిఎస్యులో నేను మొదటి తరం విద్యార్థి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మొట్టమొదలు నేను ఫిలాసఫీ క్లాసు పీడిఎస్యు సంఘంలోనే మొదటి ఫిలాసఫీ క్లాసు విన్నాను. కనుక ఆమె పనిచేసిన సంఘంలో పనిచేయటం, ఆమె చదువుకున్న చోట చదువుకోవటం, ఆమె చదువుకున్న చోట నేను ప్రొఫెసర్గా ఉండటం, ఆమె నెలకొల్పిన త్యాగాల వారసత్వంలో నడవడానికి, ఆలోచించడానికి, రాయడానికి, మాట్లాడడానికి ఒక రచయితల సంఘంలో పనిచేసే ఈ అర్హత వలన ఇవాళ రంగవల్లక్క గురించి స్మారకోపన్యాసం చేస్తున్నా. రంగవల్లక్క యూనివర్సిటీలోకి వచ్చిన తర్వాత చూడండి, మీరు ఆమె మీద వేసిన పుస్తకం ఖచ్చితంగా అందరూ చదవండి. జ్ఞాపకాల పేరుతో పుస్తకం వచ్చింది. నాకు మొన్న విమలక్క పంపిస్తే ఆ పుస్తకాన్ని నిన్నంతా కూర్చొని చదివాను. వస్తున్నప్పుడు కొన్ని మిగిలిపోతే కారులో చదివాను. అందరూ తప్పనిసరిగా చదవాలి. చాలా.